గుళికలు అందుబాటులో ఉన్నాయి. కానీ నేను ఈ సుదర్శన్ కంపెనీ తర్వాత ఆదామా కంపెనీయే ఎందుకు చెప్తున్నా అంటే, సుదర్శన్ కంపెనీ వాళ్ళది ఇది సఫ్లెక్స్ అండి. ఈ సఫ్లెక్స్లో మనకు మూడు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి మీకు తెలుసు, పటేరా టెక్నికల్ క్లోరాంత్రానిలిప్రోల్ అని ఉంటుంది. తర్వాత రెండవది రిజెంట్ అనేది మీకు తెలుసు, ఫిప్రోనిల్. తర్వాత మూడోది ఎమామెక్టిన్ బెంజోయేట్ అంటే ప్రొక్లైమ్ అంటాం. ఈ మూడు రకాల మిశ్రమాలు ఈ సఫ్లెక్స్ అనే మందులో ఉన్నాయి. ఇది మార్కెట్లో కొత్త టెక్నాలజీగా తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనం వరి పొలంలో వాడుకోవచ్చు, అదేవిధంగా మిరప పంటలో కూడా వాడుకోవచ్చు. మిరప పంటలో ఈ సఫ్లెక్స్ ఉపయోగించడం వల్ల ఏం జరుగుద్దంటే వేరు పురుగులు, తర్వాత మామూలుగా పచ్చ పురుగులు, లద్దె పురుగులు ఇలాంటి వాటిని చంపేస్తుంది. దాంతో పాటుగా ఈ ఫిప్రోనిల్ అంటే రిజెంట్ టెక్నికల్ ఉండడం వల్ల ఏమవుద్దంటే చెదలు, గాజు పురుగులు ఏమైతే ఉంటాయో వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. కాబట్టి దీన్ని కూడా మనం డిఏపి.